హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my YouTube channel Vithoba creations. మనము ఏ దేవాలయానికి వెళ్ళినా గుడి ముందు ఎత్తుగా ధ్వజస్తంభం ఉంటుంది. భక్తులు ముందు దానిని నమస్కరిస్తారు, ప్రదక్షిణ చేస్తారు. ఆ తరువాత ఆలయంలోనికి వెళ్తారు. ధ్వజస్తంభానికి ప్రత్యేక అలంకరణలు చేస్తారు. ధ్వజస్తంభం ప్రతిష్టను ప్రత్యేక తంతుగా నిర్వహిస్తారు. గుడిలో దేవుడు ఉంటాడు. మరి ధ్వజస్తంభం గుడి ముందు ఎందుకు ఉంటుంది? ధ్వజస్తంభానికి ఎందుకు మొక్కాలి? అసలు ధ్వజస్తంభం ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైందవ సంస్కృతిలో ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసి తరువాత దైవ దర్శనం చేసుకోవటం ఒక ఆచారం. మూల విరాట్టు దృష్టికోణానికి ఎదురుగా ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా విగ్రహ ప్రతిష్టతో సమానంగా భావిస్తారు. మూల విరాట్టుకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో ధ్వజస్తంభానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. ఆలయమనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను, ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. నిత్యహారతులు జరిగే దేవాలయంలో షోడశోపచార పూజ విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చెయ్యాలి. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం ఉంటుంది. మనం ఆలయంలోనికి ప్రవేశించగానే ధ్వజస్తంభాన్ని దర్శించుకొని మూల విరాట్టును చూడాలి. ధ్వజస్తంభాన్ని జీవధ్వజం అని కూడా పిలుస్తారు. విగ్రహాల అనుష్ఠాన అర్చనల వల్ల భగవంతుని చూపు ఈ ధ్వజస్తంభానికి తగులుతుంది. అందువల్ల ఈ ధ్వజస్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా లభిస్తుంది. చెక్కతో తయారు చేసిన ఈ ధ్వజస్తంభానికి వెండితో, బంగారంతో తొడుగు చేయిస్తారు. ఆలయంలో ఉత్సవాలు ప్రారంభించేటప్పుడు ధ్వజారోహణం చేస్తారు. అంతేకాదు, భక్తులు ఆలయానికి చేరేసరికి వేళ దాటి ఆలయ ద్వారాలు మూసివేస్తే దిగులు లేకుండా ధ్వజస్తంభ దర్శనం చేసుకున్న, దైవ దర్శనం చేసుకున్న ఫలితం లభిస్తుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.